కోట్ల రమేష్, తిరుమలాయపాలెం. కోల్చలం శ్రీనివాసరావు గారు వేశారు, అది కూడా సూపర్ ఉంది. ఎకరానికి ముప్పై క్వింటాలు ముప్పై ఐదు అవుతుంది. ఇక్కడ కోటి తండ భానోత్ రాజేష్ సన్ ఆఫ్ మాన్య, అతను కూడా వేసాడు మూడు రెండు ఎకరాల తోట, సూపర్గా ఉంది. అది కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది. ఈ దిగుబడి బాగా ఉంది తోట. ఇతర రైతులు కూడా అందరూ వేసుకోవచ్చు విత్తనం. తాలు కానీ ఈ కొమ్మ కూలుడు కానీ కొద్దిగా తాలు కూడా లేదు, కొద్దిగా నల్లి నుంచి కూడా కాపాడుతుంది ఇది తోట. బాగుందండి,
చాలా బాగుంది. ఎవరైనా వేసుకోవచ్చు ఈ విత్తనానికి. నల్లి గురించి కూడా తేడా లేదు.
పేరు
రాజేష్, సాయి కృష్ణ సీడ్.
చెప్పండి. సలార్
బాగుంది. నల్లికి కానీ దేనికైనా బారు కానీ సైజు కానీ తాలుకాయ లేకుండా మచ్చకాయ లేకుండా బాగుంది.
తోట రామయ్య, ఖమ్మం రూరల్ మండలం. సాలార్ అనే విత్తనం నేను పెట్టా. సాయికృష్ణ సీడ్స్ గాంచోగుల మురళీ గారి దగ్గర తెచ్చిన విత్తనాన్ని. విత్తనం అయితే చాలా బాగుంది, ఇతర రైతులు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నా తోట ఏంటంటే కొంచెం నెల వెనక్కేసాను. అయినా ఇప్పుడు ఈ రేంజ్లో ఉందంటే నేను నా అనుమానంతో చెప్తాను, నేను ఎకరానికి ముప్పై నుంచి వస్తే నా ధైర్యం నాకైతుంది. విత్తనం అయితే చాలా గొప్పగా ఉంది, విత్తనం పెట్టుకోవచ్చు. ఏ రకంగా అంటే నల్లి నల్లి తట్టుకుంది, కొమ్మగులు లేదు, తాలు లేదు. రైతుకు కావాల్సింది ఈ మూడు లక్షణాలు మిరప తోటలో ఈ లక్షణాలు మూడు అయితే ఈ విత్తనానికి అయితే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, పెట్టుకోవచ్చు. మంచిది ఇది విత్తనం అయితే. రైతు కాదు ఇప్పుడు వేరే ఇతర రకాలతో పోల్చుకుంటే ఈ రకం ఈ రకం అయితే నెంబర్ వన్ ఉంది, తాలు లేదు మెయిన్.
మా ఊరు ఆరికొడతండ, ఖమ్మం రూరల్ మండలం. నా పేరు గుగ్గులో జగన్. ఇది సలార్ తెచ్చినామండి, సాయి కృష్ణ ఖమ్మం. కొద్ది బాగానే ఉంది సారు, సైజు కూడా బాగానే ఉంది. ఒక సైజే ఉందండి, పై క్వశ్చన్ అంతే ఉంది, కింద కాయలు కూడా ఇవైతే ఆగైనా బాగానే ఉంది సార్. ఇది
కాయ దగ్గర కాకపోయినా కాకపోయినా
దగ్గరే కాపే ఉంది కదా సార్. చెట్టు చూస్తుంటే కానొస్తుంది కదా సార్, మనం చూసి చెప్పేది కాదు కదా.
నాకు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై వరకు రావచ్చు. ముందుకైతే
చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు తెలిసిన
రైతు భయపడకుండా వేసుకోవచ్చు. ఇంట్లో
బాగానే ఉంది కదా, పెట్టుకోవచ్చు. అంత బొబ్బ కూడా అంత రాలే.
పేరు
నా పేరు భానోత్ రవి, మాది ఆర్కోట తండా, ఖమ్మం రూరల్ మండలం. మేము సాయి కృష్ణ సీడ్స్ దగ్గర సల్లార్ ప్యాకెట్లు కొన్నాం, పది ప్యాకెట్లు. అవి విత్తనాలు బాగున్నాయి, బారుగా ఉన్నాయి, కాయలు బాగా కాసినాయి. కాయలు బారు సైజు, విత్తనాల దాంట్లో గింజలు అవన్నీ బాగున్నాయి. రైతులందరూ దీన్ని ప్రపోజ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడిని ఇస్తుందని. కాయ బారు సైజు ఒకే రకంగా ఉంది, పై దాకా వచ్చినప్పుడు కూడా కాయ ఒకటే సైజులో ఉంది. అది తెలపర్లేదు, తాలుకాయ కూడా రావట్లేదు.
తెలపర్లేదు,
ఆరు తండ నుంచి ఎనిమిది మంది పెట్టారు.
అందరు ఇట్లనే అందరు సేమ్
అందరు ఇట్లే, సేమ్
అందరు కలిసి మంచిగా వేసుకుందాం. రైతులు
దిగుబడి బాగా వస్తుంది, అందరు కలిసి ఇది వేసుకోవచ్చు.
రైతులు వేసుకుంటే మంచి నాకు బాగా నచ్చింది. రోజు చూస్తున్నాను నాకు చెట్టు మామిడి చెప్పుడు కానీ ఏంది
లేకపోయినా కూడా ఈ సలారు పర్వాలేదు అనిపిస్తుంది, బాగానే ఉంది. కాయ కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఎకరానికి ముప్పై క్వింటాలు దిగుబడి బాగానే వస్తుంది.
అంటే ఆరుకోట తండ మాది. ఈ సీడ్ వచ్చేసి సలారు. మేము ఖమ్మంలో గాంధీ చౌక్లో సాయికృష్ణ సీడ్స్లో ఈ విత్తనాలు కొనుగోలు చేశాము. విత్తనాలు బాగా కాసింది. ఎకరానికి సుమారు ముప్పై నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుందండి. ఈ రైతులు ఎవరు కూడా దిగులు చెందకుండా ఈ విత్తనాలు వేసుకోవచ్చు. కాయ బారుంది, క్వాలిటీ బాగానే ఉంది, ఎరుపు బాగుంది. మూడో కాపు వరకు కూడా పై వరకు కూడా ఒకటే సైజు, ఒకటే సైజు, చివరి చివరి వరకు చివరి దశ వరకు
అంటే కత్తుల్లాగా ఇట్లా కొంచెం
కొచ్చగానే ఉన్నాయి, బారుగా ఉన్నాయండి. ఈ సీడ్ వేసుకోవచ్చు.
ఈ దగ్గర కాబట్టి నాకు చూడటానికి కూడా మంచిగా అనిపించింది. గింజ కొంచెం గట్టిగానే ఉంది కాయ.
వంచొద్దు చెట్టుని, వంచబాబు, అట్లా నిలబెట్టి నిలబెట్టాలి. కొసలు కొసలు చాలు, కొసలు లేపితే చాలు జంగబాదు. బోర్డు పైన పెట్టు.
కూర్చోడా,
కూర్చో కూర్చో, మా నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చో, జనాలు కూర్చో.
మంచిది, నెంబర్ వన్
బ్రహ్మాండంగా ఉంది.
రైతుకి కావాల్సింది కొమ్మ కూడా కట్టుకుంది, కాపు మంచి చెక్క కాసింది, తాలేదు మూడు విధాలుగా ఉంది.
తాలేదు మళ్ళీ కాయకుడు బారు ఎంత బారు
మరి కూలీల ఖర్చు కూడా తక్కువనే, కాయ కూడా మంచిగా తెగుతుంది.
ఒకటే సైజు చేరదు, ఒకటే సైజు బారు.
చెంపు కూడా మంచిగా